సింగరేణి కాలేజ్ వారు ఏదైతే ఆర్గనైజ్ చేసినారో ఇంత చక్కటి జాబ్ మేళా గౌరవ శాసనసభ్యులు వినోద్ గారి ఆధ్వర్యంలో ఇంత మంచి జాబ్ మేళా జరుగుతుందంటే దాన్ని నిజంగా యువతకి ఒక అభివృద్ధి బాటలో తీసుకుపోవాలని చెప్పి గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందో మీరందరూ చూస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటున సంవత్సరం లోపట్నే దాదాపు 50,000 ఉద్యోగాలు వారు అనౌన్స్ చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు దాదాపు 3,000 మంది అప్లికెంట్స్ ఈరోజు పిల్లలు ఇక్కడ ఈ జాబ్ మేళా అటెండ్ కావడానికి వచ్చినారంటే ఒక చిన్న విషయం కాదు. దీనికి మీరు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ 3,000 మంది అప్లికేషన్స్ లో దాదాపు 1500 మంది, 1500 మందికి ఈరోజు జాబ్ దొరుకుతుందంటే నిజంగా 50% సక్సెస్ రేటు ఈరోజు జాబ్ మేళా అంటే నిజంగా ఒక చక్కటి ప్రోగ్రాము. 1500 మందికి మన ఏరియా నుంచి ఇప్పుడే జిఎం గారు చెప్తున్నారు, జిఎంఆర్, ఫార్మాస్యూటికల్ కంపెనీస్, అనేక కంపెనీస్ వచ్చి ఇక్కడ ఈరోజు ఇంటర్వ్యూలు తీసుకొని పిల్లలకు వారి భవిష్యత్తుకు ఒక మంచి బాటలో పెట్టే అవకాశం దక్కుతుంది. ఇక సరౌండింగ్ ఏరియాస్లో కూడా రాని వారు మళ్ళీ ఒక ఫాలోఅప్ జాబ్ మేళా పెట్టి మిగతా వాళ్ళకు కూడా జాబ్ వచ్చేలాగా మేము కృషి చేస్తామని చెప్పి మళ్ళొకసారి ఇట్లాంటి జాబ్ మేళాస్ మీరు వేరే కాన్స్టిట్యున్సీస్లో కూడా పెట్టాలి. పెద్దపల్లి ప్రాంతం మొత్తము చాలామంది మేము క్యాంపెయినింగ్ చేసేటప్పుడు కూడా మేము డిగ్రీలు చదువుకున్నాం సార్, ఎంబీఏలు చదువుకున్నాము, మాకు మంచి జాబ్ అవకాశాలు వస్తలేవు, మీరు ఖచ్చితంగా ఏదైనా చేయాలని చెప్పి చాలామంది నిరుద్యోగులు అప్పుడు రిప్రజెంటేషన్ పెట్టడం జరిగింది. దాని మేరకు మీరు చూస్తున్నారు. రీసెంట్గా నేను UN United Nations assembly general అసెంబ్లీకి నన్ను డెలిగేట్ లెక్క కూడా పార్లమెంట్ తరఫున పంపించడం జరిగింది. అక్కడ కూడా నేను ఫైనాన్స్ విషయంలో అన్ని కంట్రీస్, అన్ని దేశాల మధ్యలో మన భారతదేశ కాంట్రిబ్యూషన్, మన ఫైనాన్స్ గురించి మాట్లాడడం జరిగింది. మళ్ళా దాని తర్వాత దుబాయ్లో కూడా దుబాయ్ ఫైనాన్స్ సెక్రటరీతో మాట్లాడి మంచిర్యాల డిస్ట్రిక్ట్కి పెద్దపల్లి డిస్ట్రిక్ట్ ఉన్న అడ్వాంటేజెస్ ఏంది, ల్యాండ్ ఉన్నది మా దగ్గర, మంచి కష్టపడే పిల్లలు ఉన్నారు ఇక్కడ మా దగ్గర, మీ దగ్గర ఖచ్చితంగా మీరు ఇండస్ట్రీ పెడితే మీకు మంచి వర్క్ ఫోర్స్, ఒక మంచి హెచ్ఆర్ మేము మంచి కష్టపడే పిల్లలు మీకు మేము ట్రైన్ చేసి మేము మీకు సహకారంగా ఉంటామని చెప్పి వారికి కూడా చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి మరికొన్ని ఈవెంట్స్ వచ్చి ఈ నిరుద్యోగ సమస్యను మేము ఖచ్చితంగా మేము మా దృష్టి పెట్టి ఉద్యోగాలు వచ్చేటట్టు మేము కష్టపడతామని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ జై హింద్.
తీసుకున్న ఈ ప్రోత్సాహం జిఎం గారిని, బలరాం నాయక్ గారికి, ఆయనకున్న టీం మొత్తానికి, ప్రత్యేకంగా శోభన్ గారిని, ఈ క్రియేషన్ ఆఫ్ జాబ్స్ అనేది ఎవరికైనా కానీ ఇంపార్టెంట్. ఇటువంటి జాబ్స్ ఇంకా కొన్ని క్రియేట్ చేయనీకి కూడా కార్యక్రమాన్ని పెద్దలు ముఖ్యమంత్రి గారితో, భట్టి గారితో మాట్లాడి క్యాబినెట్లో కూడా ఇంకొకసారి అప్రూవల్ తీసుకొని మన సింగరేణి కంపెనీ తరఫు నుంచి ఇది బిగినింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒక 6 నెలలు 1 ఇయర్ లోపల మళ్ళీ కొన్ని అప్లికేషన్స్ కూడా రెడీ చేపిద్దాం. శోభన్ గారు ఓకేనా? అదే వాళ్ళని కూడా లిస్ట్ పెట్టండి, వెయిటింగ్ లిస్ట్ టైప్ చేసుకొని ఎవరన్నా పెండింగ్ ఉన్నా కూడా దాని గురించి నిరాశ పడద్దు. వాళ్ళని మళ్ళీ ఒక్కసారి అపాయింట్మెంట్ ఇప్పించే కార్యక్రమాన్ని కూడా మేము చేస్తాము. ఇవాళ ఒక్క రోజుతో కంప్లీట్ కాదు, మీరు రేపు ఎల్లుండి కూడా 2 డేస్లో కూడా ఏమైనా పెండింగ్ అప్లికేషన్స్ ఉంటే కూడా పిలిపించి మళ్ళీ ఒక్కసారి కన్సర్న్ కంపెనీలలో కూడా డిస్కస్ చేసి ఎట్లా వాళ్ళకి అడ్జస్ట్ చేస్తే బాగుంటుందా అని ఆ సమస్య కూడా నేను కంపెనీ అధికారులతో మాట్లాడతా. ఇప్పుడు తీసుకున్న ఇంటర్వ్యూలో కూడా కొంతమందికి ఒకవేళ ఎక్కువ తక్కువ మార్కులు వచ్చినా కూడా డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏమైనా కాంప్రమైజ్ చేసే ఛాన్స్ ఉంటే కూడా దాని గురించి కూడా మాట్లాడతా అని ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఒకసారి విశ్వాసం ఇప్పిస్తూ, మీరు ఏంది కంగారు పడద్దు, మనస్ఫూర్తిగా ఇంటర్వ్యూ ఇవ్వండి, నర్వస్ కాకండి, దిల్ కులాంచి మాట్లాడండి. ఎందుకంటే మన వాళ్ళు చాలా మంది భయపడతారు, ఏం మాట్లాడితే ఏమవుతుంది, నాకు వస్తుందా రాదా, అసలు ఆలోచన పెట్టుకోకండి. Study hard, work hard. మీరు ఎప్పుడు వర్క్ హార్డ్ చేసుకుంటే మీకు ఫలితం వచ్చే కార్యక్రమం కింద సింగరేణి కంపెనీ తీసుకున్న ఈ కార్యక్రమాన్ని అప్పటికి మా వంశీపేట వచ్చిండు ఎంపీగా, ఆయనకున్న కెపాసిటీతోని ఎంత చేయగలుగుతామో ఢిల్లీకి వెళ్ళినా కానీ, యుఎన్ అయినా కానీ, దుబాయ్ అయినా కానీ ఆడికి ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకునే కార్యక్రమాన్ని కూడా మనం దాని గురించి ఒక ప్రోత్సాహం చేసి ఒక సింగరేణి కంపెనీతో కూడా టైఅప్ చేసుకొని జాబ్స్ ఎట్లా పెరుగుతాయా అని దాని గురించి కూడా కార్యక్రమాన్ని మనం ఆలోచించి వీళ్ళు వర్కౌట్ ఒక షెడ్యూల్ తయారు చేసి జనాలకు మళ్ళొక్కసారి టైం టేబుల్ పెట్టి దీని గురించి పనిచేసే కార్యక్రమంలో మళ్ళొకసారి అధికారులు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని మీరందరూ పేరు పేరున వచ్చి ఈ ప్రాజెక్ట్ ని సక్సెస్ చేసినందుకు మనస్ఫూర్తిగా పేరు పేరున కంగ్రాచులేషన్ చేస్తూ 1500 నుంచి 3000 మందికి జాబ్స్ దొరికిన వాళ్ళందరికీ కూడా I personally congratulate one and all. మీరందరూ మంచిగా పనిచేయాలి, మంచి జీతాలు తీసుకోవాలి, ప్రోగ్రెస్ కావాలి, మీ కుటుంబాలు ఎవరు స్మైలింగ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన బెల్లంపల్లిని మంచిగా బ్లెస్ కావాలని మళ్ళొక్కసారి సింగరేణి కంపెనీ అధికారులకు ధన్యవాదాలు చెప్తూ రాధాకృష్ణ గారికి ఆయన టీంకి best of luck. Thank you.
మీరు పేపర్లో కూడా చూసే ఉంటారు. మన యువ నాయకుడు మన పార్లమెంట్లో కూడా మన కాన్స్టిట్యూషన్ నుంచి ఏ విధంగా వాదిస్తున్నారో మీరు అందరూ చూసే ఉంటారు. అటువంటి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. వెంకట స్వామి గారు ఇంటి ముందు ఏముంటుందండి? వెంకట స్వామి గారు అంటే ఫస్ట్ అక్షరం వి.
తర్వాత వినోద్ గారు ఇంటి ముందు ఏం అక్షరం ఉంటుందండి? వి, వినోద్ గారు. వివేక్ గారు ఇంటి ముందు ఉన్నది వి. అట్లాగైతే వంశీకృష్ణ గారు ఇంటి ముందు V. V is victory, V is for victory. Really sir కూడా మన దుబాయ్కి వెళ్ళారు. మన పెద్దపల్లి, మంచిర్యాల డిస్ట్రిక్ట్స్ లో మంచి ఇండస్ట్రీస్కి అవకాశం ఉన్నది. ఈ ఇండస్ట్రీస్ పెరిగితే ఆటోమేటిక్ ఏమైతే నిరుద్యోగ యువతకి ఉద్యోగాల అవకాశం వస్తాయి. కాబట్టి మన ఇటువంటి మన ఇండియాకి కావాల్సిన ఇటువంటి member of parliament Vamsikrishna sir లాంటి వాళ్ళు మన ఫ్యూచర్, మన ఇండియా వరల్డ్లో నెంబర్ 1 కంట్రీగా కావడానికి అవకాశం ఉన్నది. ఇటువంటి మన పొలిటికల్ లీడర్లు ఫ్యూచర్లో ఇంకో ఎంతమందో రావాలని కోరుకుంటూ మనం ఈరోజు ఈ జాబ్ మేళా మెగా చాలా బాగా మన బెల్లంపల్లి కాన్స్టిట్యూషన్లో ఈరోజు జరుగుతుంది. దీనికి సుమారుగా 9000 మంది రిజిస్ట్రేషన్ చేసుకొని 6000 మంది సుమారుగా ఇక్కడికి రావడం జరిగింది. అందరూ కూడా సింగరేణి కాలేజ్ తరఫున భోజన సదుపాయం ఇక్కడ కల్పించాము. అందరూ కూడా భోజనాలు మంచిగా సాటిస్ఫై అయ్యారని తెలిసింది. 70 కంపెనీలు, ఈచ్ కంపెనీ ఇద్దరిద్దరు 150 మంది పోలీస్ సిబ్బంది, పర్టికులర్ గా ఏసీపీ గారు చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి. సార్ ఎక్కడున్నా సార్ గట్టిగా క్లాస్ కొట్టారు ఏసీపీ గారు. ఏసీపీ గారు ఎక్కడ ఉంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. ఉంటే సార్ ఇక్కడ ఉంటే సార్ ఓకే. ఆ విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా మంచిగా జరిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సెలెక్ట్ అయిన వాళ్ళకి కంగ్రాట్స్, సెలెక్ట్ కాని వాళ్ళకి ఇంకో వచ్చే ఇంటర్వ్యూలో పోటీతత్వంతో పాల్గొని యువత ఎప్పుడు కూడా ఏదో ఒక యాటిట్యూడ్లో, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటే, పొద్దున మన డీసీపీ గారు కూడా చెప్పారు, చాలా మంచి సంకల్ప బలం ఉండి పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటే మనం దేన్నైనా సాధించవచ్చు. మన రాష్ట్రం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటే మన దేశం బాగుంటుంది. కాబట్టి దానికి ఆ విధంగా అనుకూలంగా అందరూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు మళ్ళొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతో బిజీ ఉన్నా నిన్న ఈవినింగే సారు ఢిల్లీలో ఫ్లైట్లో దిగి ఈ కార్యక్రమానికి అటెండ్ కావడానికి ఈ రోజు సార్ ఇక్కడికి వచ్చారు. ఒకసారి గట్టిగా క్లాస్.